Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లు పొందుతున్న వారికి భారీ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక భారీగా ఆసరా పింఛన్లను తొలగిస్తూ ఉన్నారు. ఇక వచ్చే నెల ఈ కేటగిరీలకు సంబంధించినటువంటి వారి పింఛన్లను అయితే రద్దు చేస్తున్నారు. ఇక ఈ పింఛన్లు ఎందుకు తొలగిస్తున్నారు, ఈ పింఛన్లు తొలగించిన వారి పరిస్థితి ఏంటి, ఇక కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, కొత్తగా ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ఇక జూన్ నెల పెన్షన్లు ఇంకా జమ కాని వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి చాలా కేటగిరీ వరకు పెన్షన్లు అయితే తీసేస్తున్నారు. ఆ కారణాలన్నీ మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మన కొత్త ప్రభుత్వం కూడా పాత పింఛన్లనే జమ చేస్తూ వస్తుందన్నమాట. అంటే వృద్ధులు, వితంతువులు అయితే 2016 రూపాయలు, వికలాంగులు అయితే మనకు 4016 రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. ఇక భారీగా పింఛన్లను తొలగిస్తుందన్నమాట. ఇప్పుడు గుట్టు చప్పుడు కాకుండా పింఛన్లు అయితే తీసేస్తున్నారు. ఇక ఎందుకు తీసేస్తున్నారని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రెండు పెన్షన్లు పొందుతున్నారో, అంటే ఒకే కుటుంబంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక అధికారం పోతుందనే టైంలో, అంటే ఎలక్షన్ టైంలో దాదాపు ఆగస్టు నెలలో గత సంవత్సరం గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆగస్టు నెలలో 10 లక్షల కొత్త పింఛన్లను అయితే విడుదల చేసింది. ఈ యొక్క అప్పుడు విడుదల చేసినటువంటి పింఛన్లు ఒకే కుటుంబంలో రెండు పింఛన్లు కూడా రావడం జరిగింది. ఇక ఏదంటే మనకు వికలాంగుల రెండు పెన్షన్లు ఉండొచ్చు, వితంతు వికలాంగ పెన్షన్ కూడా ఉండొచ్చు అనమాట. వాటికి మినహాయింపు అయితే ఉంది. ఒకే కుటుంబంలో రెండు వృద్ధాప్య పెన్షన్లు కానీ, రెండు బీడీ కార్మికుల పెన్షన్లు కానీ, లేకపోతే నేతన్న పెన్షన్లు కానీ, ఇలా రెండు పెన్షన్లు వస్తున్న వారి పెన్షన్లన్నీ కూడా తొలగిస్తూ ఉన్నారండి. ఇప్పటికే ప్రభుత్వానికి మెసేజ్ అయితే వెళ్ళిందట, ఈ పెన్షన్లన్నీ కూడా తీసేస్తున్నారు. నేతన్నల పెన్షన్లు, బీడీ కార్మికుల పెన్షన్లు, ఈ కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లు ఎక్కువ కోత అయితే ఉంటుంది. వికలాంగుల వితంతు పెన్షన్లు అయితే యథావిధిగా వస్తాయి. ఇది పెన్షన్లకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.